మహిళని కించపరిచి అధికారం ఎవరిచ్చారు? వీళ్ళు అంటూ ఉంటారు క్రిస్టియన్ మహిళలు అంటే మీరు ఊరుకుంటారా అంటే ఊరుకోను.
సరే పాస్టర్ నా కొడకల్లా రండిరా చూసుకుందాం. మీ పెళ్ళాలని ఇక్కడే దెంగిస్తాను నేను లైన్ లోనే మీ చేత. బేవస్ లంజా కొడకలారా, మీరు ఎట్లా లంజా కొడుకులు కాబట్టి మీరు దాంట్లోనే ఉండండి, మీ పెళ్ళాలు దెంగించుకోండి. మీరు చర్చిలు వెళ్ళి దెంగించుకోవడానికే కదరా మీరు బేవస్ లంజా కొడకలారా.
ఒకటే మహిళని కించపరిచి అధికారం ఎవరిచ్చారు? వీళ్ళు అంటూ ఉంటారు క్రిస్టియన్ మహిళలు అంటే మీరు ఊరుకుంటారా అంటే ఊరుకోను.
వాళ్ళ అమ్మకి రిబ్బన్ కటింగ్ చేసిన వాడిది అదే రోజు.
రిబ్బన్ కటింగ్ అయిన తర్వాత 8 నెలలకు కదా, అంటే 8 మంత్స్ బ్యాక్ అనమాట. అంటే ఇప్పుడు డిసెంబర్ కదా, ఒక 8 మంత్స్ బ్యాక్ వెళ్ళు.
అది కాదు, రిబ్బన్ కటింగ్ చేసిన బ్యాచ్ ఎవరు? రోమన్ సైనికుడు.
రోమన్ సైనికుడే మరి ఇంకెవరు ఉన్నారు మరి?
చాలా మంది వస్తున్నారు, మేమున్నాం మేమున్నాం అని. హమారా హమారా అన్నగారు, కుమార్ అన్నగారు రోమన్ సైనికుడు నేనే అని ఒప్పుకున్న వారికి 1,00,000 రూపాయలు బహుమతి ఇస్తా. తమ్ముడు నువ్వు అలా ఒప్పుకుంటే నీకు ఒక 100 కోట్లు కావాలి పంచాలంటే, అంతమంది వస్తారు ముందుకి.
అన్నలు నేను రాత్రికి గుడార పండుగలలో మిస్తో కిస్ చేద్దామని అనుకుంటున్నా.
కుమ్మేసుకో హెల్మెట్స్.
కుమ్మే హెల్మెట్.
ఒకటే మహిళని కించపరిచి అధికారం ఎవరిచ్చారు? వీళ్ళు అంటూ ఉంటారు క్రిస్టియన్ మహిళలు అంటే మీరు ఊరుకుంటారా అంటే ఊరుకోను.
బైబిల్ దేవుడు నా కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పాలి. క్రైస్తవుల భార్యను అన్యులకు అప్పగిస్తానని చెప్పాడు. చాలా రోజుల నుండి వెయిట్. కనీసం అనంతపురం పాస్టర్ గారి భార్యలైనా అప్పగించరా, లేకపోతే బైబిల్ దేవుడు నా కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పాలి. క్రైస్తవుల భార్యను అన్యులకు అప్పగిస్తానని చెప్పాడు. చాలా రోజుల నుండి వెయిట్. కనీసం అనంతపురం పాస్టర్ గారి భార్యలైనా అప్పగించరా, లేకపోతే
ఒకటే మహిళని కించపరిచి అధికారం ఎవరిచ్చారు? వీళ్ళు అంటూ ఉంటారు క్రిస్టియన్ మహిళలు అంటే మీరు ఊరుకుంటారా అంటే ఊరుకోను.
ఎంత యేసుకు పూలు పెట్టారు, మేరీకి పూలు పెట్టారు, పూకు చుట్టూ పూలు పెట్టారు, దాన్ని చేశారు విగ్రహం చుట్టూ పూలు పెట్టారు. ఏంట్రా మరి ఇదంతా? దివ్య బలి పూజ అంట మేరీకి.
వాడు చచ్చిపోతున్నాడు ఉరేసుకొని.
ఇక్కడ చూడండి, దివ్య బలి పూజ మేరీకంట, బలి పూజ అంట.
ఏం పూజ అండి?
ఏ వట్టకాయలు ఏమైనా కాదు, వట్టకాయలు ఏమైనా బలిస్తారా ఏంద్రా తీసుకెళ్ళి అక్కడ మేరీకి? <laughs> ఏరా మా వట్టకాయలు తీసుకెళ్ళాలని బలిస్తారా ఏంది మేరీకి? దివ్య బలి పూజ అని పెట్టారు మేరీకి విజయవాడలో. ఏంద్రా ఈ టైటిల్స్ ఏంద్రా మీ బతుకులు జడ.
అయ్యా ప్రైజ్ లార్డ్ అయ్యా, ప్రైజ్ లార్డ్.
మరియమాత పవిత్రతకు ఆదర్శం. అవునండి, ఇద్దరితో కడుపు ప్రపంచంలో ఏ స్త్రీ అయినా చూసుకుంటే ఒకరితోనే కడుపు చేయించుకుంది. మేరీ మాత్రం ఇద్దరితో కడుపు చేయించుకుంది. దాన్ని లంజాని మేమల్లా ఇప్పుడు షాలేం రాజా అన్నాడు లంజాని దాన్ని. చూడండి వీళ్ళందరూ లంజలేనా మరి? ఇక్కడ ఏసైకి మళ్ళీ పూలు పెట్టారు. ఏసు లంజా కొడుకు అయిపోయాడు ఇప్పుడు. ఏమండి ఆశ్లేష గారు?
ఒకటే మహిళని కించపరిచి అధికారం ఎవరిచ్చారు? వీళ్ళు అంటూ ఉంటారు క్రిస్టియన్ మహిళలు అంటే మీరు ఊరుకుంటారా అంటే ఊరుకోను.
మేరీ విగ్రహం గుణదల్లో ఉంది. ఆమె చీర కట్టి జాకెట్ వేసి పెట్టారు. ఆ మేరీ జాకెట్ ఇప్పి, గుణదల్లో ఉన్న మేరీ జాకెట్ ఇప్పి, దాన్ని చీర ఇప్పి వెనక బొక్క పెట్టుకొని సెక్స్ చేస్తా. ఇప్పుడు మేరీ విగ్రహం గుణదల్లో ఉంది. ఆమె చీర కట్టి జాకెట్ వేసి పెట్టారు. ఆ మేరీ జాకెట్ ఇప్పి మేరీని రేప్ చేస్తాను సార్ వాళ్ళ అమ్మని.
మేరీ విగ్రహం గుణదల్లో ఉంది. ఆమె చీర కట్టి జాకెట్ వేసి పెట్టారు. ఆ మేరీ జాకెట్ ఇప్పి, గుణదల్లో ఉన్న మేరీ జాకెట్ ఇప్పి, దాన్ని చీర ఇప్పి వెనక బొక్క పెట్టుకొని సెక్స్ చేస్తాయి. మేరీని రేప్ చేస్తాం సార్ వాళ్ళ అమ్మని. మేరీ విగ్రహం గుణదల్లో ఉంది. ఆమె చీర కట్టి జాకెట్ వేసి పెట్టారు. ఆ మేరీ జాకెట్ ఇప్పి.